గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో, షుగర్ ఫ్యాక్టరీని ఆదుకోవడంలోని కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యమైనటువంటిది చెందింది. షుగర్ ఫ్యాక్టరీ సమస్య పైన అసెంబ్లీలోని చర్చించి దానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించి షుగర్ ఫ్యాక్టరీని వెంటనే ఆధునీకరించకపోతే సిపిఎం పార్టీ ఈ రెండు నియోజకవర్గాల్లోని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి స్పష్టం చేయడం అటువంటిది జరుగుతూ ఉంది. ప్రధానంగా చూసినప్పుడు గోవాడ షుగర్ ఫ్యాక్టరీని మేము ఆదుకుంటాం, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీలు అన్నింటిని నడిపిస్తాం, అన్నింటినీ కూడా రైతాంగానికి మేము అండగా ఉంటామని చెప్పినటువంటి ఈ పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ ఈరోజు ఎక్కడా నోరు మెదపట్లేదు, ఎక్కడా కనిపించట్లేదు. దీనివలన గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అనేటువంటిది ఈరోజు ఓవర్ ఆయిలింగ్ లేక దాన్ని నడవడమే కష్టంగా ఉంది. షుగర్ ఫ్యాక్టరీ అకౌంట్లోని కనీసం ₹1,00,000 కూడా లేవని చెప్పేటువంటి మాటలు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. అందుకని షుగర్ ఫ్యాక్టరీ ఆయిలింగ్ చేయక ఇక గడిగడికే నిలిచిపోవడం వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. నిన్న గురువారం నాడు రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేసి నిరసన తెలియజేసి, మాకు ఈ పరిస్థితి ఏమిటి, మమ్మల్ని సవమంటారా, మా బాధలు పట్టించుకోరా ఈ ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళ గోడు అటువంటిది వినిపించుకునేటువంటి పరిస్థితి నిన్న కనిపించింది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే కూటమి నాయకులు ఉన్నారో నిన్నటి వరకు మొన్నటి వరకు షుగర్ ఫ్యాక్టరీ ఎండీ మీద ఆందోళన చేసి మీరు ఫ్యాక్టరీని తెరిపించండి, ఫ్యాక్టరీని శుభ్రంగా నడిపించండి, క్రషింగ్ నడిపించండి, లేకపోతే మేము ఆందోళన చేస్తాం, ధర్నాలు చేస్తామని చెప్పేసి చెప్పారు. అందులో జనసేనకు సంబంధించినటువంటి పిఎస్ఎన్ రాజు గారు షుగర్ ఫ్యాక్టరీ మేము పవన్ కళ్యాణ్తో మాట్లాడాం, పవన్ కళ్యాణ్తో ఆదుకుంటామని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఈ <clears throat> ప్రశ్నించడానికే జనసేన పార్టీ పెట్టారు కాబట్టి షుగర్ ఫ్యాక్టరీని నడిపించే బాధ్యత మాదని చెప్పేసి ఉద్యమాలు చేశారు. ఆయనేమో కూటమిలో ఒక భాగస్వామి, ఆయన కూటమిలో ఒక ఆయన నాయకులు, అదేవిధంగా సీఎం రమేష్ ఒక నాయకులు, అదేవిధంగా కూటమి నాయకులే ఈరోజు ఆందోళన చేసి ధర్నాలు చేసి ఈరోజు ఫ్యాక్టరీని తెరిపించకపోతే మేము ఆందోళన చేస్తామని చెప్పి రైతులు మోసం చేసి మబ్బు పెట్టేటువంటి ప్రయత్నాలు అటువంటివి ఈ కాలం అంతా కూడా చేశారు. ఇప్పుడేమో షుగర్ ఫ్యాక్టరీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీలో ఇద్దరు ఎమ్మెల్యేలు అసెంబ్లీలో కూర్చొని ఉన్నారు రెండు నియోజకవర్గాలకు సంబంధించి. వీళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఆ రోజు షుగర్ ఫ్యాక్టరీ చుట్టూ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఓట్లతో గెలిచి షుగర్ ఫ్యాక్టరీని మేము ఆదుకుంటామని చెప్పినటువంటి ఎమ్మెల్యేలు అసెంబ్లీలోని ఏం పని చేస్తున్నారని చెప్పేసి అడుగుతాను. వాళ్ళు టీయా బిస్కెట్ ఇస్తే తినేసి అక్కడ మాట్లాడుకుంటా నోరు మెదపకుంటా వచ్చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఈ షుగర్ ఫ్యాక్టరీ అనేటువంటిది దాదాపు 24,000 మంది రైతులు షుగర్ ఫ్యాక్టరీ మీద ఆధారపడి చెరుకేస్తుంటారు. అటువంటి రైతులు షుగర్ ఫ్యాక్టరీ మీద గత సంవత్సరం ఇచ్చినటువంటి డబ్బులు గిట్టుబాటు కాక, డబ్బులు సక్రమంగా రాక ఈ సంవత్సరం 7-8 వేల మందికి మించి చెరుకు పండించలేదు. చెరుకు సాగు విస్తీర్ణటువంటిది పూర్తిగా తగ్గిపోయింది. ఆ తగ్గిపోయినటువంటి చెరుకును కూడా ఈరోజు క్రషింగ్ నడిపి ఆడుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ సంవత్సరం చెరుకు సక్రమంగా డబ్బులు ఇస్తారంటే ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఈరోజు కనిపించట్లేదు. ఆ విధంగా షుగర్ ఫ్యాక్టరీలో చుట్టూ ఉన్నటువంటి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మొత్తం భూములన్నీ కూడా సరుగుడు నీలగిరి పంటలకు పోతా ఉన్నాయి. చెరుకు అనేటువంటిది ఆదుకునేటువంటి ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ ఉందో దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈరోజు అప్పుల పాలు చేసి షుగర్ ఫ్యాక్టరీని అమ్ముకునే సొమ్ము చేసుకునే పరిస్థితికి ఈరోజు కూటమి నాయకులు వచ్చారంటువంటి స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి మీరు ఆందోళన చేయడం కాదు, ధర్నాలు చేయడం కాదు, షుగర్ ఫ్యాక్టరీని తెరిపించడం కోసం ఈరోజు అసెంబ్లీలో చర్చించండి. ఈరోజు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. బడ్జెట్ సమావేశంలో దాని నిధులు కేటాయించండి, ఆధునీకరించండి, రైతాంగాన్ని ఆదుకోండి. ఆ విధంగా మీకు మనుగడ ఉంటుంది కూటమికి, లేకపోతే మీకు మనుగడ ఉండదు. రైతుల ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుంది. ఆ విధంగా ఆగ్రహానికి గురి కావచ్చు రానున్న రోజుల్లో గ్రామాల్లో రైతులు మిమ్మల్ని తిరగనివ్వరు, ఆ విధంగా మిమ్మల్ని ఎదుర్కొంటారని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అందుకని గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఆ షుగర్ ఫ్యాక్టరీ కార్మికులు ఏదైతే ఉన్నారో కార్మికులకు జీతాలు సక్రమంగా ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళని ఈరోజు అప్పుల పాలు చేసేటువంటి పరిస్థితి రోజు కనిపిస్తూ ఉంది. అందుకని వేలాది మందికి రైతులకి, కార్మికులకి అదేవిధంగా ఉపాధి కలిగించినటువంటి ఈ రోజు షుగర్ ఫ్యాక్టరీని మీరు అధోగతి పాలు చేసి ఈరోజు ఆ విధంగా నిర్వీర్యం చేస్తుంటారు, ఇది సరైనది కాదు. అందుకని సిపిఎం పార్టీ వెంటనే కార్యాచరణ రూపొందించి వచ్చే వారం రోజుల్లోనే పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధపడుతుంది. మీరు షుగర్ ఫ్యాక్టరీ పైన స్పష్టమైనటువంటి ఓ ప్రకటన చేసి బడ్జెట్లో నిధులు కేటాయించి షుగర్ ఫ్యాక్టరీని ఆధునీకరిస్తామని చెప్పి చెప్పకపోతే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఈ రెండు నియోజకవర్గాల్లో 8 మండలాల్లో రైతాంగాన్ని చైతన్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి మేము స్పష్టం చేస్తా ఉన్నాం.
Management MD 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 down down MD MD.